మూడో శనివారం పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. 7 వారాల వ్రతంలో 3 వారాలు కంప్లీట్ అయిపోయి చాలా ఫాస్ట్గానే అయిపోతున్నాయి వారాలు అయితేని. ఈరోజు కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. కానీ టైం వచ్చేసి 10:40 అలా అవుతుంది. అసలు 7:30 8కి స్టార్ట్ చేశాను నా పూజ పనులన్నీ కూడా, పిండి ప్రమిదలు చేయడము అన్నీ కూడా, తులసి మాల రెడీ చేయడం. ఇంక 2 అవర్స్ ఎలా అయిపోయాయో కూడా తెలియదు. చాలా బాగా అయింది పూజ అయితేని. మా వాడికైతే లంచ్ బాక్స్ లేదు, వాడు స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి అందుకే పీస్ఫుల్గా చేసుకుంటున్నాను. అసలైన పని ఇప్పుడు ఉందనమాట. కొంచెం ప్రసాదం అయితే కొబ్బరి నీళ్ళు తాగేసాను. ఇంక లంచ్ వరకు ఏం తిన్ను. తర్వాత అయితే పూజ దగ్గర కొంచెం అటు ఇటు అయిన సామాన్లు అన్నీ సర్దేసుకుని ఎక్కడక్కడ పువ్వులు అవన్నీ కూడా కొన్ని ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఈవినింగ్ పెట్టుకోవడానికి. మిగతా అయితే కృష్ణయ్యకి కూడా ఇవాళ తులసిమాల వేసాను. ఎంత బాగా కనిపిస్తున్నాడో కృష్ణయ్య అయితే. నేనైతే నాకు భలే నచ్చేసాడు కృష్ణయ్య. ఇవాళ అమ్మ తులసి కొమ్మలు ఎక్కువ పంపించింది అనమాట. ఇంకా అంది తులసిమాలలో వెంకన్న బాబుకి ఒకటి, అలాగే కృష్ణయ్యకి ఒకటి అయితే మాల వేసాను. ఎంత బాగా కనిపిస్తుందో.